నిద్రపోతున్న కళావతి దగ్గరికి వచ్చి రాజు అయితే తన పక్కన కూర్చొని, నిన్ను బిడ్డని త్యాగం చేస్తేనే నీ ప్రాణాలు బతుకుతాయంట, నిన్ను నీ కోసం నేను ఏదైనా చేస్తాను కళావతి అని చెప్పేసి అయితే రాజు కావ్యతో మాట్లాడుతూ ఉంటాడు. అలా కావ్యతో మాట్లాడుతూ నిద్రపోతున్న కావ్యతో మాట్లాడుతూ, నేను విధికి ఎదిరించైనా సరే నిన్ను నా బిడ్డని కాపాడుకుంటాను, దానికి ఎంతవరకు వెళ్ళాలో అంతవరకు వెళ్తాను, ఆఖరికి నా తుది శ్వాస మీకు అందించైనా సరే నేను మన బిడ్డ నిన్ను నా బిడ్డని కాపాడుకుంటాను అని చెప్పేసి రాజైతే అంటూ మాటిస్తూ ఉంటాడు. దానికోసం నేను ఎంతటికైనా తెగిస్తాను, ఎంత సాహసమైనా చేస్తాను కళావతి అని చెప్పేసి చెప్పేసి అయితే రాజైతే కావ్యతో మాట్లాడుతూ చాలా ఎమోషనల్ అవుతూ ఉంటాడు. నేను ఎవరు ఏది చెప్పినా సరే వినను, నీ కోసం నీ బిడ్డని నన్ను నన్నైనా త్యాగం చేస్తాను కానీ బిడ్డను మాత్రం త్యాగం చేసుకోను అని రాజైతే చాలా గట్టిగా చెప్తూ ఉంటాడు. అలా చెప్తూ నేను నీకు మాటిస్తున్నాను కళావతి అని చెప్పేస్తే చెప్పేసి అయితే రాజు అయితే కావ్య చేతికి పట్టుకొని మాట్లాడుతూ ఉంటాడు. ఇక కావ్య అయితే నిద్రలో ఉంటూ ఉంటుంది. ఇక రాజైతే కావ్యకి మాటిచ్చి వెళ్ళిపోతూ ఉంటాడు. అలా వెళ్ళిపోతున్న రాజు చెయ్యి అయితే కావ్య లాగుతూ ఉంటుంది. అలా రాజు చెయ్యి కావ్య లాగగానే కావ్య రాజు ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటాడు. ఏంటి కళావతి పడుకోలేదా, మెలకువగానే ఉందా అని అయితే షాక్ అయి నేను ఆడిన మాటలనే విందా ఏంటని అయితే షాక్ అవుతూ ఉంటాడు రాజు.